చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్రం ధనాధన్. నిరుద్యోగ భృతి, అన్నదాత సుఖీభవ, ఆడపడుచు నిధి, వాలంటీర్ వ్యవస్థ పదివేల రూపాయలు పటాపట్. గంజాయి, బంగ్యాకు రెండు ఒకటే. గంజాయి, అత్యాచారాలు, అఘాయిత్యాలు ఆంధ్ర రాష్ట్రం బురోబుర్. చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్రం ధనాధన్. నిరుద్యోగ భృతి, అన్నదాత సుఖీభవ, ఆడపడుచు నిధి, వాలంటీర్ వ్యవస్థ పదివేల రూపాయలు పటాపట్. గంజాయి, బంగ్యాకు రెండు ఒకటే. గంజాయి, అత్యాచారాలు, అఘాయిత్యాలు ఆంధ్ర రాష్ట్రం బురోబుర్. చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్రం ధనాధన్. నిరుద్యోగ భృతి, అన్నదాత సుఖీభవ, ఆడపడుచు నిధి, వాలంటీర్ వ్యవస్థ పదివేల రూపాయలు పటాపట్. గంజాయి, బంగ్యాకు రెండు ఒకటే. గంజాయి, అత్యాచారాలు, అఘాయిత్యాలు ఆంధ్ర రాష్ట్రం బురోబుర్.